నమస్కారం బాబు గారు, ఎలా ఉన్నారు?
నేను బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నాను. సో మేము కొన్ని పురాతనమైన గుళ్ళ గురించి తెలుసుకుందామని ఇలా బయలుదేరాము. మాది Paper Boys TV channel. So దీని గురించి మీకు మీ మాటల్లో వినాలనుంది.
ఇది బహుకాల పురాణమైన మందిరము. అప్పట్లో నైజాం ప్రభుత్వం నుంచి ఉన్న నాటి పురాతనమైన మందిరము. ముఖ్యంగా ఇక్కడ స్వామివారు స్వయంభూ వెలిసినారు, స్వయంభూ వెలిసిండు. మరియు స్వామివారిది వచ్చేసి వెనక పాదాలు ఉన్నాయి. స్వామివారి పాదాలు ఇక్కడ పడ్డాయి. ఆ పాదాలను బేస్ చేసుకొని ఇక్కడ స్వయంభూ స్వామివారు వెలిసిండు. సీతారామ లక్ష్మణుడు.
ఇది మూసీ చుట్టుగా ఉంది, ప్లస్ ప్రాంగణంలో అంత వాటర్ కూడా ఉంది కదా. ఇది స్వామివారు స్వయంగా వెలిసారు. మూసీ నుండి వాటర్ మరి స్వామివారిని తాకేటట్టు వస్తాయా? వర్షం పడినప్పుడు ఎలా ఉంటుంది? వర్షం పడ్డప్పుడు
వర్షం పడ్డప్పుడు కంపల్సరీ స్వామివారి సన్నిధానంలోకి పోతాయి వాటర్ అంతా కంపల్సరీ వెళ్తాయి.
ప్రతి వర్షం, చిన్న వర్షం
చిన్న వర్షం అయితే కాదు, కుంభ వర్షం లాగా వర్షం పడుతుంది కదా, అక్కడ నిండిన తర్వాత ఇక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ వర్షం తగ్గుముఖం పట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇది అయిపోతుంది.
సో ఎందుకంటే స్వామివారిది లోతట్టు ప్రాంతంలో ఉన్నది.
అవును,
అందుకని కంపల్సరీగా మునిగే అవకాశం అయితే ఉంది అంటారు.
ఉంటుంది. ఎక్కువ వర్షాలు పడితే మునిగే అవకాశం ఉంటుంది. జనరల్లీ మామూలు వర్షాలు పడితే దానికి అంత పట్టింపు ఉంటుంది. కానీ వర్షాలు లోతట్టుగా భారీ వర్షాలు పడ్డాయి అనుకో, ఈ లోతట్టు ఉంది కానీ స్వామివారిది మునిగిపోతుంది.
మరి మళ్ళీ శుభ్రం చేయడానికి ఏమైనా ఉంటారా?
ఇక్కడ భక్తులు ఉన్నారు, భక్తులు అందరూ వచ్చి సాఫ్ సఫాయి చేస్తారు. మళ్ళీ స్నానాచారాలు, పూజకు నిత్య పూజలు మళ్ళీ కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది.
జరుగుతూనే ఉంటుంది.
స్వామివారు జరుగుతూనే ఉంటుంది.
అంటే యథాతథంగా మళ్ళా పూజలు అయితే అవుతానే ఉంటాయి అంటారు.
యథాతథంగా మళ్ళీ అయితేనే ఉంటుంది. ఎట్లయితే అయిందో రెండో రోజు సాఫ్ సఫాయి అయితేనే ఉంటుంది. మళ్ళీ స్వామివారి పూజలు అందుకుంటూనే ఉంటాడు.
అందుకుంటూనే ఉంటారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంబంధించిన మూసి వాటరు, ఈ వాటర్లో వర్షాలు భారీగా కురుస్తాయి కదా, కురిసినప్పుడు ఇది కొద్దిగా లోతట్టుగా ఉంది స్వామివారు కాబట్టి ఇది మునిగిపోతుంది. మళ్ళా వర్షం తక్కువైన తర్వాత యథాతథంగా ఇది అయిపోతుంది అనమాట.
కానీ మీరేదైతే ఈ స్వామివారి భక్తి గురించి ఆయన పవర్ఫుల్ అని చెప్తున్నారు కదా, ఈ ప్రాంగణం చూస్తే మీకు అంటే అనిపిస్తుంది కదా ఎంత చెత్త చెదారం అంతా కూడా ఉంది.
ఇది చెత్త చెదరం అంటే ఇది అట్లంటూ జనరల్ వేస్తుంటారు పోతుంటారు. కానీ వర్షం పడ్డ తర్వాత దీని డిస్టర్బ్ అనేది ఉంటుంది. మీరు ఎంత ఇది చేసినా కూడా దానికి అదే విధంగా చాలా ఇది అయిపోతుంది. ఇది ఎట్లా అంటే దీనికి same time as it is ప్రకృతికి కనెక్టివిటీ ఉంది. వర్షాలు సూచన పరంగా ఉంటే వర్షాలు పడుతున్నప్పుడు ఎంతవరకు ఉంటుందో అంత. భారీ వర్షాలు పడ్డ రోజు అయితే కంపల్సరీ లోతట్టు కాబట్టి మునిగిపోతుంది. ఇట్లా అని కాదు, అక్కడంతా మునిగిపోతుంది. దాని తర్వాత ఇంకోటి ఏంటనే చేస్తుంటారు అనమాట అట్లా. కానీ ఈ గుడి విశిష్టత చాలా పరిపూర్ణము, మోస్ట్ పవర్ఫుల్ స్వామివారు నదినాథ్ ఆంజనేయ స్వామి.
ఇక్కడ ఏంటిది ఇది?
ఇది ఇది ఇక్కడ స్వామివారి శివుంది, ఆంజనేయ స్వామి పాదాలు ఇవి.
ఏంటిది?
ఇది ఇక్కడ కూడా పూజ చేస్తారు, స్వామివారికి పూజ చేస్తుంటారు అన్నమాట.
అంటే ఇది కూడా ఇప్పుడు స్వయంగానే వచ్చిందంటారా?
ఆంజనేయ స్వామి పాదాలు ఇక స్వామివారు ఉన్నది దీంట్లో, ఆ లింగాకృతంగా వచ్చింది కాబట్టి ఇక్కడ పూజ జరుపుతారు.
అవును. పూజలు.
శ్రీరామ రామ రమేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. శ్రీరామదూతం శిరసా స్మరామి, రామయ్య దూతం మనసా స్మరామి. ఓం శ్రీరామ రామ రమేతి రమ రామ మనోర సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే. శ్రీరామదూతం శిరసా స్మరామి, రామయ్య దూతం మనసా స్మరామి. ఓం హ్రీం హరి మర్కట మర్కటాయ నమః. ఓం హ్రీం హరి మర్కట మర్కటాయ నమః. ఓం సీతారాం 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 సీతారాం.
సో ఇది మనం తెలుసుకున్న ఈ గుడి విశిష్టత ఏంటంటే, నదికి దగ్గరగా ఉండడం వల్ల నదీనాథ్ ఆంజనేయ స్వామిగా వెలిశారు. స్వయంభుగా వెలిసిన స్వామివారిని భక్తులందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు ఏమున్నా కోరుకున్నా కానీ అన్నీ కూడా తీరిపోతాయి. అంతటి మహిమగల స్వామివారు. సో చూశారు కదా, విన్నారు కదా, ఎంతటి పురాతనమైన గుడి, ఈ విశిష్టత. సో ఇలాంటి మరెన్నో పురాతనమైన గుళ్ళ గురించి తెలుసుకోవాలని ఉందా? So like, share and subscribe and stay tuned for more updates on Paper Boys TV channel.